Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
రైతే రాజు, జై జవాన్ జై కిసాన్. కావాలి రైతులకు యూరియా. రైతుల కోసం BRS పార్టీ యూరియా కొరతను తీర్చాలని BRS పార్టీ ఆధ్వర్యంలో పోల్కంపల్లి సింగిల్ విండో కార్యాలయం వద్ద ధర్నా. మహబూబ్ నగర్ మూసాపేట్ మండల కేంద్రంలోని పోల్కంపల్లి సింగిల్ విండో కార్యాలయం వద్ద యూరియా కొరతను వెంటనే తీర్చాలని డిమాండ్ చేస్తూ గంటపాటు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. BRS పార్టీ మండల అధ్యక్షులు జడ్పీటీసీ మాజీ ఇంద్రయ్య, కొండన్న, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు పల్లి శివరాములు, రవీంద్ర గౌడ్, పెద్ద వెంకటయ్య, రఘురాములు, బాలన్న, మధు, నరసింహులు గౌడ్, కాశీనాథ్, చిన్నారెడ్డి, యా రాఘవేందర్ గౌడ్, రవివర్ధన్, ఆంజనేయులు, కత్తి వెంకటేష్, యాదయ్య రెడ్డి, రాజు, కేపీ రాజు, వివిధ గ్రామాల నాయకులు పాల్గొని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాలు ఏప్రిల్ రైతాంగం యూరియా కొరతతో క్యూలైన్లో నిలబడి అవస్థలు ఎదుర్కొంటున్నారని, వెంటనే యూరియా సమస్యను తీర్చకపోతే BRS పార్టీ తరపున రైతుల కోసం ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించిన నాయకులు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన. వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. రైతులకు వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా.
రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు బంగారు పెద్ద వెంకటయ్య, మాది గాజులపేట విలేజ్. నేను ఇంతకు ముందు 10-15 ఏళ్ళ కింద సర్పంచ్ చేసిన, అదేవిధంగా మొన్న ఎంపీటీసీ కూడా పదవి చేసిన. 10 సంవత్సరాలకి వెళ్ళి ఈ కేసీఆర్ ప్రభుత్వం సాధించుకున్న విషయాల గురించి కానీ, అతని ఆలోచన గురించి కానీ, తెలంగాణలో ప్రతి ఒక్కరికి ఏం చేస్తే బాగుంటుందని చెప్పని ఆయన పెద్ద ఆయన ఆలోచన చేసుకుంటూ రాజ్యాన్ని సంపాదించుకుంటూ, తెలంగాణ సంపాదించుకుంటూ మరి రైతులకు ఏం చేస్తే మెయిన్ రైతులు ఎన్నముక అని చెప్పని భారతదేశంలో ప్రతి ఒక్కరికి, భారతదేశం కానీ ప్రపంచ దేశాలు బతకాలంటే రైతు కరెక్ట్ ఉండాలని చెప్పని పెద్ద దృష్టి అతని ఆలోచన మీద పెట్టుకొని ఊళ్ళో ప్రతి ఒక్క ఊళ్ళో కానీ గ్రామంలో కానీ రైతు వేదికలు కట్టించి రైతు బంధు అంటే ఏంది, రైతు చచ్చిపోతే బీమా అనేది 5 లక్షలు అనేది ఏంది అనేది అసలు ఇటువంటి ఆలోచన ఏ మహానుభావుడు ప్రపంచంలో నాకు తెలిసిన కాడికైతే ఆ మహానుభావునికి ఎట్లొచ్చిందో ఆలోచన ఆ కేసీఆర్కు. నిజంగా చెప్పాలంటే యావత్ మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా అతనికి రుణానుబంధం ఉండాలని చెప్పని ప్రజలందరూ నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే ప్రజల విన్నపము, నా విన్నపము కూడా. ఇప్పుడు ప్రతి ఒక్క ఊళ్ళో రైతుక వేదిక కట్టించి, మొన్న నేను చిన్న పంచాయతీకి పునకలు పోయినా. పునకలు పోతే అక్కడ ఏం జరిగిందంటే సింగిల్ విండోనికి యూరియా వచ్చింది. ఒక్క యూరియా సంచి కొంటే ఒక గొలకల గోళీలు అంట. గొలకల గోళీల ధర ఎంత? 800. ఒక యూరియా సంచికి ఒక గులకల గోళీలు కొంటేనే మేము యూరియా సంచి ఇస్తా అంటే ఇది ఎక్కడ అన్యాయం అయ్యా? ఆ గులకల గోళీలు 800 పెట్టుకొని యూరియా సంచి 300 యూరియా సంచి వేయలేని పరిస్థితి అంటే మరి రేవంత్ రెడ్డి ఆలోచన ఎట్లొచ్చింది, మహానుభావుల ఆలోచన ఎట్లొచ్చింది? రైతులను కాపాడుతా నేను అన్ని ప్రతి ఒక్కటి అబద్ధాలు ఆడుకుంటూ వచ్చి పీఠం మీద కూర్చొని అసలు ఏం నమ్మాలో ఏం చెప్పాలనో అర్థం కాదు. లాస్ట్కి వచ్చి ఇంట్రింగ్ కన్నా అప్పుడు ఎప్పుడో 15 20, 30 ఏళ్ళకి వెళ్ళి 50 ఏళ్ళకి వెళ్ళి ప్రతి ఒక్కరు రైతులు చచ్చిపోతారు, రైతులు చచ్చిపోతారు అంటే మా కేసీఆర్ వచ్చినాక ఎవ్వరు చావలేదు. ఎందుకంటే రైతుల మీద ప్రేమ అతనికి చాలా ప్రేమ. అసలు కిందికి వెళ్ళి స్థాయికి వెళ్ళి పైకి వచ్చిన ఆ మహానుభావుడు. కష్టాలు ఏంటివి, కరిగెట్ అంటే ఏంది, ట్రాక్టర్ అంటే ఏంది, కూలీలు అంటే ఏంది, ఎట్లా బతుకుతారు, ఎట్లా దేశాన్ని మొత్తం రైతు మంచిగా ఉంటేనే అసలు దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనేది ఆలోచనలకు ఆ రైతులకు ఏం చేయాలన్నా కానీ గ్రామంలో కూర్చొని ప్రతి ఒక్క ట్రాక్టర్ కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి, ఆ తర్వాత ఇది కూడా శ్మశాన వాటికలు కానీ అసలు ఏం ఆలోచన అతనికి, ఎట్లాంటి ఆలోచన? ఇట్లాంటి రాజ్యాన్ని 7 లక్షల రూపాయలు అప్పు అంటారు కానీ ఒక్కసారిగా ఆలోచన చేసుకోవాలని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమంటున్నా అంటే నా మనసు పూర్తి నేను చిన్న పనికిమాలినోని అనుకోండి, లేకుంటే రైతాని అనుకోండి, లేకుంటే ఒకవేళ ప్రజాప్రతినిధులు అనుకోండి, మీరు అందరు పెద్ద మనసుతో ఒక్క మారి మీరు అందరు కాంగ్రెస్ వాళ్ళు ఆలోచన చేయాలని చెప్పని నేను కోరుకుంటున్నా. ఒక్కటే మాట నాకు తెలిసిన కాడికి నా అనుభవంలో ఇట్టోటి అబద్ధాలు ఆడి మోసం చేసి ఈ రాజ్యం మీద కూర్చొని ఏదో నేను పోతే అంటని చెప్పని పింఛన్లు చేస్తా, అవి చేస్తా, ఇవి చేస్తా అని చెప్పని ఇండ్లకి అని చెప్పని ఇండ్లు తీసుకొచ్చి పెట్టి ఒకరొకరు ఇండ్లు ఎన్ని కట్టినాము, అసలు ఎట్లా ఈ ఇన్ని లక్షల రూపాయలు అప్ప అని చెప్పంటే ఎన్ని డ్యాములు కట్టినరు, ఒక్కొక్క మహబూబ్నగర్ కానీ ఏ టౌన్ కానీ ఎంత డెవలప్మెంట్ అయింది. 7 లక్షల అప్పులు అంటారు కానీ ఎన్ని లక్షలు అసలు ఉపాధి హామీలేంది, మంచిదేంది, అసలు పనుల ప్రతి ఒక్క దాంట్లే రైతు బంధు అంటే ఏంది, ఆ తర్వాత పింఛన్లు అంటే ఏంది, ఇండ్లు అంటే ఏంది, ఎంత డెవలప్మెంటు. దయచేసి నేను అండి కేసీఆర్ దొంగ లంగా లక్షలు అప్పు చేసిరు అంటారు కదా, రైతులు ఇంతవరకు 10 ఏళ్ళకి ఒక్కనాడని ఒక్క మాట నన్ను రైతుల గురించి అసలు ఈ ఏరియా గురించి చెప్పిన లైన్లు చెప్పులు ఆడున్నాడు.
ప్రతి ఒక్క మీటింగ్లో అన్నాడు, అరే ఆగావాగా కాకుర్రా, మళ్ళీ చెప్పులు పెడతారా, లైన్లో పడతారా, ఇంటికి కాదు కాదు చస్తారా, యూరియా కాదు ఇంటికి పోసుకొని చచ్చిపోలేరా నాయన, మా అబ్బ కాదు నమ్మునరా అంటే కూడా పిచ్చి మంది తినలేదు, జనరల్ నాలెడ్జ్ లేదు ఈ మందికి. కొంతమంది లేక మూర్ఖత్వంగా అబద్ధాలకు మోసపోయి నాశనం బట్టి ఈ పరిస్థితి వచ్చి ఇప్పుడు ఏంటి కొరకుకున్నాం ఈవిడ. నేను 2 ఎకరాలు వేసుకున్నా, 2 ఎకరాలకు ఒక సంచి దొరకపోతే 800 పెట్టి అది గొలకొల గోలు ఇస్తేనే యూరియా సంచి ఇస్తా అంటే ఇది ఎక్కడి ధర్మం, ఇది ఎక్కడి రాజ్యం అయ్యా? కాంగ్రెస్ రాజ్యం ఇదే రాజ్యమా? ఏ మొత్తం ప్రపంచం కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ రేవంత్ రెడ్డి చేసి పెట్టడానికే మొత్తం అయిపోతారని చెప్పంటే గిదన అయిపోకడం. కానీ యూరియా సంపాదించిస్తలేడు ఆయన. ఈ పాటికి మా కేసీఆర్ ఈయన ఇంటగిన ఆ మహానుభావుడు ప్రేమ, రైతుల మీద ప్రేమ ఉన్న పెద్ద మంచి అనుభవం ఉన్నోడు కాబట్టి ఢిల్లీకి ఈ పాటికి మొత్తం తీసుకొచ్చి యూరియా పెట్టి నా పిల్లలు అన్యాయం అయిపోతుర్రు. రైతు బంధు కానీ యూరియాలు కానీ ఏది కానీ టిక్కు వాళ్ళకు కూడా చేసిండు ఆ మహానుభావుడు. మరి ఈవేమైందప్ప? ఆయన ముసలోని మీద ఒకటే మాట ఉంటారు, ఆయనలాగా చేస్తారా? ఆ చేసే ఆలోచనలు ఉండవే. రైతులను ఒక్కడు కాపాడు. ఇప్పుడు తచ్చినవి యూరియా ఇయ్యవని చెప్పు చూద్దాం ఇస్తారే. ఒక్క 2 ఎకరాలు కొన్న ఒక సంచి యూరియా వస్తలేదు. ఇది ఎక్కడి న్యాయం? ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని, మన ఎమ్మెల్యేని కూడా కోరుకుంటుండా, దయచేసి ఎవరికైనా ఎమ్మెల్యేలే, మీకైనా ఎమ్మెల్యే, మాకైనా ఎమ్మెల్యేలే, ఎందుకంటే ఈ రైతులను మాత్రం కష్టాలకు వెళ్ళి బయటేయాలని చెప్పని చెప్పి మనసు పూర్తిగా కోరుకుంటున్నా. అబ్బా తక్షణమే మాకు యూరియా కావాలి. రైతులది ఏ ఆపద వస్తే కూడా ప్రతి ఒక్కటి ఎవరైనా చచ్చిపోతే కూడా వాళ్ళకు కూడా 5 లక్షలు వచ్చేటాలు చేయాలి. రైతులను కాపాడిన ప్రేమ అన్న మాటలకు రేవంత్ రెడ్డి కూడా నేను చేతులెత్తి మొక్కుతున్నా, దయచేసి తప్పకుండా ఇది రైతులను కాపాడాలని చెప్పి కోరుకుంటూ జై.
చక్రాపూర్ కుర్రసాయన నా పేరు. నేను 4 ఎకరాలు పొలం వేసి 15 రోజులు ఆగి పిండి దుకాణాల పొట్టి ఆ ఊరికి బూత్పూరి నిజాలు, ముషపేట నిజాలు, పోనకంపల్లికి నిజాలు తిరుగుతున్నాం. కానీ ఆడొక సంచి వరకు ఇయ్యలే. ఇన్ని రోజులు ఇంత 10 ఏళ్ళు 10 ఏళ్ళు చేసినాడు. ఇంటికాడ ఉన్నా కూడా ఎవరికైనా ఆటోనికి ఇస్తే వేసుకొచ్చిండు. కానీ ఇవాళ మీ ఇంట్లో పని పార్టీ డిస్పెట్ తిరిగితే కూడా దొరుకుతలేదు. మేము 15 రోజులు తిరుగుతూనే ఉన్నాం. భూత్పూర్కి తిరుగుతున్నా, ఆడికి ముషపేటకు తిరుగుతున్నాం, ఇక వీడికి పొనకంపల్లికి తిరిగా ఒక రోజు మొత్తం సరిపోతుంది. మూడు తోలు తిరగాలంటే వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం, కాళ్ళు చేతులు తీసుకొని పోతున్నాం. కానీ మళ్ళీ సంచి అయితే ఉండవదు. తిరిగే వరకు అది ముదిరిపోయి ఇంకా వాడు వేసింది చేసినట్లే ఈయనది కట్టదు అది. అనా లాభం లేదు.
చేసి లాభం లేదు,
రోగం వచ్చిన వానికి తొలత చూపిస్తే ఎట్లన్నా బాగా అవుతాడు. దానికి కూడా అంతే కాదు పానం.
నరసింహులు గౌడు, గ్రామం పోల్కంపల్లి. గతంలో గత 10 సంవత్సరాలకు వెనకటికి చూసింటి మేము. పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉండగా అప్పుడు ఆ కాలంలో పోయినాం. మళ్ళీ ఇప్పుడు ఆ కాలం చూస్తున్నాం. అప్పుడు ఆ కాలంలో చెప్పులు ఏడ ఉందంటే ఆడికి పోతుంటివి, తీసేస్తుంటిమి.
గతంలో 10 15 10 సంవత్సరాలకెళ్ళి ఒక్కనాడు పిండి లేదు అనే ఆలోచన లేదు. ఇప్పుడు ఇక్కడ నానో యూరియాని ఇస్తా అంటారు, లేకుంటే గుళికలు ఇస్తా అంటారు, పౌడర్ ఇస్తా అంటారు. యూరియానే లేదు. లైన్లో నిలబడాలి, రావాలి, పోవాలి, అది తప్ప వేరే మార్గం లేదు. ఎక్కడ పోయినా ఏడ పోయినా యూరియా సకాలంలో ఇస్తేనే రైతు ఏమైనా బాగుపడతాడు. రైతు బంధు చక్కగా అయిపోయి రైతు బోనస్ ఇస్తాను సన్నోట్లు లేపించిరి. ఓనకాలం బోనస్ ఇంతవరకు లేదు. ఓనకాలం బోనస్ ఇస్తున్నా ఇస్తున్నా అని చెప్తున్నాడు, కేంద్రానికి చెప్తున్నాడు. ఒక సంవత్సరం ఒక్కసారి ఇచ్చాడు, బోనస్ లేదు కనీసం. ఇప్పుడు మరి యూరియా పిండి అని ఇవ్వకపోతే ఇప్పుడు మా చేన్లు పొట్టలకు వస్తున్నాయి, ఏం లాభం? పొట్టలకు వచ్చిన తర్వాత యూరియా వేసి అవుతుందా ఏమన్నా? నాటి ఈడికి 2 నెలలు అయిపోయాయి. పొట్టలు వచ్చినాక సల్తే యూరియా కూడా పోయి ఏం చేయాలి? వచ్చి మొన్న వచ్చి కూడా కొట్లాడి కొట్లాడిపోయినాం. వచ్చి లైన్లు నిలబడి కన్నావస పెడుతున్నారు. ఎందుకు? మేము పైసలు ఇచ్చే కదా, పుక్కడికి ఏమి ఇస్తలేరు కదా, తెచ్చి సకాలంలో ఇస్తే అయిపోయాయి కదా. గత 10 సంవత్సరాలు ఇచ్చలేరా? అదేవిధంగా ఇవ్వండి. ఇప్పుడు ఎందుకు రైతులను కావాలని ఇబ్బంది పెడుతుండ్రా? మేమేం పాపం చేసినాం? మీ కాంగ్రెస్కు ఓటేసినందుకు రైతులు పాపం చేసినారా చెప్పండి. అట్లన్నా ఓటేసినందుకే పాపం చేసిండ్రు మీరు అనేదన్నా అట్లన్నా చెప్పండి. ఎందుకు మమ్మల్ని మా మీద మీ కక్ష ఎందుకు? ఆ కక్ష ఏంది? రైతుల మీదనా మీరు కక్ష? ప్రభుత్వాలు కక్షలు చూసుకోండి, కానీ రైతులు ఏం చేసిండ్రు? రైతులు ప్రతి పార్టీలో ఉంటారు, కాంగ్రెస్లో ఉంటారు, బీజేపీలో ఉంటారు. కాంగ్రెస్ రైతులు కష్టపడుతున్నారు, ఇలా బీజేపీ రైతులు కష్టపడుతున్నారు, టీఆర్ఎస్ రైతులు కష్టపడుతున్నారు, కమ్యూనిస్ట్ వాళ్ళు కష్టపడుతున్నారు. అందరు ప్రతి ఒక్క రైతు ఇలా లేక గొడవ అంటే ఏడుస్తున్నారు. లోపల పోయి ముగ్గుశెబ్బలు వేసుకుంటారు, మేము చేసిన తప్పుకు మేము శిక్ష అనుభవిస్తున్నామని. ఆ విధంగా దయచేసి మీరు ఏం చేస్తారు, ఎవరి కాలు పట్టుకుంటారు, ఏం చేస్తారు అనేది కాదు. మాకు రైతులకు సకాలంలో యూరియా సరఫరా చేయండి. మీకు 10,000 నమస్కారాలు తెలియజేస్తున్నాం, మీకు కృతజ్ఞత తెలుపుతాం రైతులకు. మీరు అంతకు తప్ప వేరే ఏమొద్దు, ఇవ్వండి, ఒక రైతులకు ఇవ్వండి అని మీ దగ్గర మీ ఈ పత్రికా సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల యొక్క దుస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ముందు చూపు ఆలోచనతోన రైతులకి ఎంత అవసరం పడుతుంది, ఏ సమయానికి అవసరం పడుతుంది అని చెప్పి ముందు చూపున్న నాయకుడు కనుక ఏ రోజు కూడా ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏ రోజు కూడా రైతులు యూరియా కోసం లైన్లో నిలబడడం కానీ, చెప్పులు లైన్లో పెట్టడం కానీ, దానికోసం వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఈడికొచ్చి నిలబడడం కానీ ఇవి ఏవి చేయకుండా ఏ గ్రామానికి ఆ గ్రామానికే యూరియా ఎంత కావాలంటే అంత యూరియా పంపించి, అంటే అంత ముందు చూపున్న నాయకుడు ఆ రోజు కేసీఆర్ గారు. ఉన్న పళ్ళంగా ఒక మంచిగా అంత తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో రైతు ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వెన్నుముక. ఈ రైతును కాపాడుకుంటే అన్ని సర్వరోగ నివారణి, రైతును అనేటువన్నీ సంతోషంగా చూడాలి, అతను కాళ్ళ మీద కాలేసుకుని కూర్చునే పరిస్థితి రైతు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం పనిచేస్తే ఏమైంది? ఈ 2 సంవత్సరాల లోపల మనం గమనిస్తూ ఉన్నాం. కరెంట్ ఏమవుతుంది, మోటార్లు ఎందుకు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు ఉన్న పలంగా ఎందుకు పేలుతున్నాయి, అసలు వీళ్ళకి ఏమన్నా ఇది ప్రభుత్వం మీద కానీ ఈ రైతుల సమస్యల మీద కానీ ఏమన్నా పట్టుందా, ఏమన్నా అసలు ముందు ఆలోచన ఉందా, ముందు చూపు ఉందా, అసలు రివ్యూ చేస్తున్నారా? వానాకాలం సీజన్ వస్తుంది, వీళ్ళకి ఎంత ఎరువులు గతం ప్రభుత్వం సేకరించింది, మనం ఎన్ని పెట్టుకోవాలి. ఒకప్పుడు మనకు తెలంగాణ ఏర్పడిన నాటికి మనకు గోదాముల క్వాంటిటీ కూడా లేదు, కానీ ఎంత రైతులకు అవసరం అన్ని గోదాములు కూడా ఈరోజు నిర్మాణం చేసి ఈరోజు కేసీఆర్ గారు రెడీ పెట్టారు. ఎందుకు మీరు ముందు చూపుతోన ఆలోచన చేస్తలేరు? ఎందుకు రైతులు రోడ్డు ఎక్కేటట్టు చేస్తున్నారు? ఎందుకు వాళ్ళు ఒక రోజు వాళ్ళ కూలి వదిలిపెట్టుకొని వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని దీనికోసం ఒక యూరియా సంచి కోసం 2 యూరియా సంచుల కోసం వాళ్ళు 4 రోజులు 5 రోజులు అంటే ఒక రైతు ఇంత హరిగోస పుచ్చుకునేటట్టు మీరు చేస్తున్నారు. ఏంది, ఎందుకు ఇవన్నీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది? 10 సంవత్సరాలు మనం చూసినాం, రైతు అయిన వాళ్ళు ఎంత గౌరవంగా గొప్పగా బతికిండు. మీరు ఎన్ని మాటలు చెప్పినారు, ఎన్ని కల్లుబొల్లి మాటలు చెప్పినారు. ఈరోజు ఎండాకాలం బోనస్ అని చెప్పారు, అదొక బోగస్. ఎండాకాలం రోజు వడ్లు తీసుకుంటే ఎట్లా తీసుకున్నారు వడ్లు? బోనస్ ఆశతోన్న రైతులు నెల, 2 నెలలు, 3 నెలలు కళ్ళాల్లో పెట్టుకొని ఎండకి ఎండి మాయిశ్చర్ తగ్గి వాళ్ళు ఎంత నష్టపోయినారు అంత నష్టపోయినారు. కానీ ఈ రోజు వరకు అంటే ఈ సీజన్ ఆల్మోస్ట్ అయిపోతుంది, వానాకాలం అయిపోతుంటే కూడా ఎండాకాలం మీరు సేకరించిన వరి ధాన్యానికి ఈ రోజు వరకు బోనస్ దిక్కులేదు. అంటే ఎన్ని రకాలుగా మోసం చేస్తారు, అన్ని వ్యవస్థలు మోసం చేస్తారు. కానీ దయచేసి ప్రభుత్వానికి చెప్తున్నాం, రైతు వెన్నుముక, రైతు గోస పెట్టుకున్న ప్రభుత్వాలు ఏవి మనుగడ సాధించలేదు ఇప్పటివరకు చరిత్రలో. రైతుతో గోకోకండి. రైతు ఒకసారి శపించిండంటే ఈ పుట్టగతులు లేకుండా పోతాము, ఈ రాష్ట్రానికి కూడా ఇది మంచిది కాదు. మంచిగున్న రాష్ట్రాన్ని మీరు ఎందుకు ఇట్లా దివాలా తీసేటువంటి పరిస్థితి మీ మాటలు కానీ మీ చేష్టలు కానీ ఎక్కడ పోయింది, మీ ఆలోచన ఎక్కడ పోయింది? ఎందుకు రైతులు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? దీన్ని ఒకసారి పునఃసమీక్షించుకోవాలి. ఈ గోస, రైతుల గోస చూసే మేము ఈరోజు వాళ్ళకి సంఘీభావం చెప్పడానికి రైతులకు ఇక్కడికి పోల్కంపల్లి సింగిల్ విండో దగ్గరికి వచ్చాం. వీళ్ళ బాధ వర్ణనాతీతం. ఒక్కొక్కరు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ భూత్పూర్, మూసాపేట ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోయి వెతుకుతూ ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళకి లభ్యం దొరకట్లేదు. ఒక లారీ వస్తే 300 బ్యాగులు దాంట్లో ఉంటే 600 మంది 700 మంది రైతులు వచ్చి పడిగాపులు కాస్తున్నారు. పాస్బుక్కు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒక సంచి ఇచ్చే పరిస్థితి ఉంది. ఎందుకు ఈ ముందు చూపు లేదో ఈ ప్రభుత్వం ఒకసారి వాళ్ళని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ జరిగిన నష్టం ఇప్పుడు పొట్టాల మీదకి వచ్చిన ఈ చేనులు ఇప్పుడు కంపల్సరీ యూరియా చల్లాల్సిన పరిస్థితుల్లో మీరు ఇవ్వకపోతే రైతు అనేటువంటి నష్టపోతే ఎవరు భరిస్తారు? వాళ్ళు ఏమైనా చేసుకోరాని చేసుకుంటే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. రైతు అనేవాడు రైతే, ఏ పార్టీ సింపథైజర్ ఉన్నా ఏదున్నా రైతు. ఆ రైతును ఆదుకోవడానికి ఇన్ని రోజులు సమయం ఇచ్చాం. రైతును కనుక ఇదే రకంగా కష్టపెడితే అందరి మండలంలో ఉన్నటువంటి రైతులందరినీ సమీకరించి నేషనల్ హైవే మొత్తం పూర్తి స్థాయిలో దిగ్బంధం చేస్తాం. ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళకి యూరియా ఎంత కావాలో అంత ఇచ్చే వరకు ఆ రోడ్డు మీద నుంచి బయటికి పోయే పరిస్థితి లేకుండా రోడ్డును మొత్తాన్ని, నేషనల్ హైవే మొత్తాన్ని దిగ్బంధించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతును ఆదుకోవాలి. రాజకీయాలు చూడకండి. రాజకీయ ఎవరో వచ్చి యూరియా కావాలని లొల్లి పెట్టంగానే ఆ పార్టీ వాడు ఉన్నాడు, ఈ పార్టీ వాడు ఉన్నాడు, అన్ని పార్టీల్లో వాళ్ళు ఉంటారు. రైతులు అనే వాళ్ళు ఎవరు మంచి చేస్తే వాళ్ళని చల్లగా దీవిస్తారు. మీరు కూడా మంచి చేసి రైతుల్ని మీ కడుపులో పెట్టి కాపాడుకోండి. ఆ రకమైన కార్యక్రమాలు చేయాలి. కానీ యూరియా దొరకట్లేదు, లొల్లి చేయంగానే ఇష్యూ చేయంగానే ఎవడో దీని వెనక రాజకీయం ఉంది, పార్టీ వాడు ఉన్నాడు అని చెప్పి బుదరజల్లేటువంటి కార్యక్రమాలు, కోడిగుడ్డు మీద ఈక బీకేటువంటి కార్యక్రమాలు చేయకండి. రైతు ఒకసారి మనసులో పడ్డదంటే ప్రభుత్వాన్ని పూర్తి నేలపాలు చేసేదాకా కూడా వాళ్ళు వదలరు. దయచేసి ఇప్పటికైనా ముందు చూపుతో ఆలోచన చేయండి. ఎండాకాలం పంటకు ఏం కావాలో ఇప్పటి నుంచి ఆలోచన చేయండి. గది ప్రణాళిక ముందు చూపున్న నాయకుడు చేయాల్సిన పనులు అవి. కానీ ఎప్పుడు 24 గంటలు రాజకీయాలు చేసుకుంటుంటే రైతులకు వాళ్ళకు జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చలేరు. రైతుల కోణంలో మీరు ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారం. మాది మా గాజులపేట, అర్జున్ భీమయ్య, మహబూబ్ నగర్ మండలు మాది. మేము నెల రోజుల నుండి యూరియా గురించి తిరుగుతున్నాం. ఏ పోన్కంపల్లి పోతున్నాం, మహబూబ్నగర్ పోతున్నాం, భూత్పూర్ తిరుగుతున్నాం. ఎక్కడ తిరిగినా యూరియా దొరుకుతలేదు. దయచేసి రేవంత్ రెడ్డికి అడుగుతున్నాం, ఒక్క మా రైతులకు యూరియా మాకు సరఫరా చేయండి. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను పుట్టకముందు, నేను పుట్టినప్పటి నుండి కూడా ఇదే జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ అనేది పక్కా నిరూపించుకున్నారు. పక్కా మళ్ళీ మేము కాంగ్రెసే అనేది రేవంత్ రెడ్డి పక్కా చేసిండు, ఇందులో డౌట్ లేదు. కానీ అది అంతా మర్చిపోయి మాకొకటి యూరియా సరఫరా చేయండి. ఈ రైతులతోటి మీరు బాధ పెట్టుకోకండి. లాస్ట్కు కలెక్టర్ టైర్ కూడా ముట్టడిస్తాము. ఇది అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పోల్కంపల్లి పిఎస్సిఎస్ దగ్గరికి రైతులందరూ కూడా రావడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా యూరియా వస్తుంది, యూరియా వస్తుంది అని తెలిస్తే ఈరోజు ఉదయం నుంచి 6 గంటల నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తూ ఉన్నారు రైతులు. కానీ యూరియా వచ్చే పరిస్థితి లేదు. ఇంకా రైలు రాలేదని, లారీ రాలేదని, ఇంకో 2 రోజులు అవుతుందని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. అంటే దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రైతుల తరఫున ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. మీరు దాదాపు వచ్చి 2 సంవత్సరాలు అయింది. రైతులందరికీ కూడా మాయమాటలు చెప్పిండ్రు. మేము రైతులకు వస్తే గత 10 సంవత్సరాలు కేసీఆర్ చేసిన దానికన్నా ఇంకా చాలా గొప్పగా రైతులకు చేస్తాం, ఇంకా కరివేన ప్రాజెక్టును అతి త్వరగా నిర్మించి నీళ్ళు ఇస్తాం, మీకు పిండి సంచులు ఇస్తాం, రైతు బంధువును 10,000 దాన్ని 15,000 చేస్తాం, రైతు బోనస్ ఇస్తాం, అన్ని మాయమాటలు చెప్పిండ్రు. అన్ని వర్గాలకు చెప్పిన దాంతోపాటు రైతులకు కూడా మీరు అన్ని మాయమాటలు చెప్పిండ్రు. ఈరోజు రైతులు అంటా ఉన్నారు, రైతులు మేము మోసపోయాం, ఈ దగుల్బాజీలన్నీ నమ్ముకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఓట్లేసి ఈరోజు మేము తగిన మూల్యం చెల్లించుకుంటా ఉన్నాం. మేము గత 10 సంవత్సరాల కింద ఏ విధంగా అయితే ప్రతి గ్రామంలో రైతు ఆత్మహత్యలు ఉండెనో ఈరోజు మళ్ళీ రిపీట్ అయ్యే పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు రైతులందరూ కూడా నీవు రైతు బంధు ఇయ్యలే, వాళ్ళు అడుగుతలేరు, నీవు రైతు బోనస్ ఎగ్గొట్టినావు, ఎట్లనో మేము కాయ కష్టం చేసుకొని మేము పంటలు పండించుకొని మేము బతుకుతామని రైతు భరోసాగా ఉన్నారు. కానీ ఈరోజు ఆ రైతు తన సొంత పొలాల్లో సొంత పెట్టుబడి ఎన్నో అప్పులు సప్పులు చేసి ఈరోజు పెట్టుబడి పెడితే ఈరోజు నాటేసిన తర్వాత యూరియా అనేది కానీ వేయకపోతే ఎకరాకు 40 రంచులు రావాల్సిన పంట ఈరోజు 20 సంచులకు పడిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే ఆయన పెట్టుబడి కూడా తిరిగి రాని పరిస్థితి ఉంటుంది. ఎక్కడైతే తీసుకొని వచ్చిండో ఆ తీసుకొచ్చిన సావుకారికి కూడా గంటు చెల్లించలేని పరిస్థితి ఈరోజు రైతు చూస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ పరిస్థితి నుంచి రైతులు మళ్ళీ ఆత్మహత్య దిశగా ఈరోజు ప్రయాణం చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రం యావత్ రాష్ట్రంలో కూడా కనబడతా ఉంది. పాలకులారా, ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా చెప్తా ఉన్నాం, అయ్యా మేము ప్రతి దాంట్లో మేము చేస్తాం, మేము అది కాదు ఇది అని చెప్తా ఉన్నావు కదా, లేదు శిలాఫలకాలు బళ్ళగొట్టి లేకుంటే గత ఎమ్మెల్యే గారు చేసిన దాంట్లో మీరు ప్రారంభిస్తూ ఉన్నారు కదా. ఈరోజు ఈ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్రం ఏమన్నా కానీ ఎమ్మెల్యే గారైనా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సరిపోయే యూరియాని ఇవ్వండి, మీరు అభివృద్ధిని తర్వాత చేదురు కానీ మీ నుంచి ఎట్లా కాదు. ఈరోజు కనీసం రైతులు వాళ్ళ సొంత కష్టంతో చేసుకున్నటువంటి పెట్టుబడి పెట్టి పండించుకున్నటువంటి పంటకు మీరు యూరియాని తగినంత యూరియాని మీకు సబ్సిడీ వద్దు, ఫుల్ రేట్ ఇచ్చి తీసుకుంటారు, కానీ సరిపోయే యూరియాని ఏమన్నా పంపించగలవా? పంపించలేని ఎడల రాజీనామాకు సిద్ధం కండి. లేదంటే ఇదే రైతులు మీ అంగీలాగులు ఇడిపించి అతి త్వరలోనే మేము మెడలు వంచి ఈ ప్రభుత్వాన్ని తీసేసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఈ రైతులే నడుం కట్టి ముందలుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ జిల్లావాసి అయినటువంటి ముఖ్యమంత్రి ఈ జిల్లావాసి, ఈరోజు ఈ జిల్లా ప్రజలందరికీ కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. పొద్దుగాలు లేస్తే మనం పిట్టల దొరలాగా మైకు ముందలు ఉండే వరకు ఏదేదో మాటలు చెప్పడం, మొన్ననే చెప్పిండు అయ్యా మాకు డబ్బులు పుడతలేవు, ఎక్కడ ఎవడు నమ్ముతలేడు, మమ్మల్ని దొంగలు చూసినట్టు చూస్తాడు. నిన్న ఉస్మానియా యూనివర్సిటీ పోయి 3 లక్షల కోట్ల బడ్జెట్ నాకు సంవత్సరానికి ఉంటుంది, ఒక 1000 కోట్లు కావాలనుకుంటే నేను ఇస్తా, 100 కోట్లు అంటే నాకేం డబ్బులో లెక్క కాదు అంటాడు. అంటే ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఎవరు కూడా ఊహించలేని పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వంలో మే నెలల్లోనే రాష్ట్ర రైతాంగానికి కావాల్సిన ఎరువులు కేంద్ర ప్రభుత్వం ద్వారా సేకరించి గోడౌన్లలో చేసిన పరిస్థితి గత పాలనలో కేసీఆర్ గారి పాలనలో మనం అందరం కూడా చూసినాం. ఏ రైతు కూడా ఫెర్టిలైజర్ షాప్ కాడికి పోలే. ఇప్పుడు ఇంతకుముందు రైతు చెప్పినట్టు ఒక ఆటో ఆయనకు డబ్బులు ఇస్తే ఆయనకు కావాల్సినంత యూరియా ఆయన పొలం దగ్గర వేసే పరిస్థితిని మనం గత 10 ఏళ్ళలో చూసినాం. కానీ ఇప్పుడు భార్యా పిల్లలు వచ్చి లైన్లో నిలబడి, అంటే 2 ఎకరాలు ఉన్న రైతుకు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా వస్తే మనిషికి ఒక సంచి తీసుకుపోయే పరిస్థితి. కానీ ఈ 15 రోజులుగానే యూరియా రాకపోతే రైతులు మొత్తం కూడా నష్టపోతారు. తర్వాత యూరియా వచ్చినా వాళ్ళకి ఏం ప్రయోజనం ఉండదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు గాన తగిన విధంగా యూరియా నిల్వలు గాన సరఫరా చేయలేని ఎడల మీ అందరినీ కూడా అంటే ఎక్కడికక్కడ రైతాంగం యావత్ రైతాంగం రోడ్ల మీదకి వచ్చి రాస్తారోక చేసి మిమ్మల్ని అందరినీ కూడా నిలబెట్టి మీ అంగీలాగులు ఇడిపించి మిమ్మల్ని గద్దె దింపుతారని చెప్పి హెచ్చరిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.